అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైనటువంటి సృష్టికర్త పేరుతోటి ప్రారంభిస్తున్నాను. సోదరులారా, నేడు సమాజంలో మానవత్వం కరు కనుమరుగైపోయింది. మానవత్వం మంట కలిసిపోతుంది. ఒక మానవుడు తోటి మానవుణ్ణి మానవుడిలాగా చూడకోకుండా ఇతడు నా కులానికి చెందినవాడా, నా మతానికి చెందినవాడా, నా వర్గానికి చెందినవాడా, నా పార్టీకి చెందినవాడా, నా జాతికి చెందినవాడా అనే విధంగా ఆలోచించే రోజులు ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. అసలు వాస్తవం ఏమిటంటే మనందరం మనుషులము కదా, మానవ జాతి కదా మనది. మానవుణ్ణి మానవునిలాగా ఎందుకు చూడటం లేదు? ఎందుకు మానవత్వము కనుమరుగైపోతుంది? కాబట్టి సోదరులారా గమనించండి, అందరూ మనలాంటి మానవులే, అందరూ మనుషులే. అతడు ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా, ఏ జాతి వాడైనా, ఏ వర్గం వాడైనా, ఈ భూమి మీద ఎవరైనా సరే రెండు కళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు ఇలా రూపం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మానవులే, మనలాంటి మానవులే. మనం మానవత్వంతో జీవించాలే తప్ప కులాల వారిగా, మతాల వారిగా, వర్గాల వారిగా విడగొట్టకూడదు. ఇది ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. కాబట్టి సోదరులారా గమనించండి, మానవత్వంతో జీవించండి, తోటి మానవులకి సహాయపడండి, ఆపదలో ఉన్నవారిని ఆదుకునే విధంగా ఉండాలే తప్ప ఇతడు నా మతం వాడు కాదు ఇతనిని అని ద్వేషించుకోవటము మానివేయాలి. ఎప్పుడైతే మానవత్వము అందరిలో వ్యాపిస్తుందో, మానవుడిలాగా బ్రతకడం ప్రారంభిస్తాడో, అప్పుడు ఈ సమాజంలో శాంతి వర్ధిల్లుతుంది. ఈ సమాజంలో మనశ్శాంతి అనేది అందరికీ దక్కుతుంది, సుఖ సంతోషాలు వర్ధిల్లుతాయి. కాబట్టి మనందరం కూడా మానవులము అని గుర్తించి తోటి మానవుడికి సహాయం చేసే విధంగా, తోటి మానవుడు ఆపదలో ఉంటే ఆదుకునే విధంగా ఉండాలి తప్ప కులం పేరుతో, మతం పేరుతోటి మనుషులని దూరం పెట్టడం, విడగొట్టడం, విభేదించటము, అసహించుకోవటము మానివేద్దాము, మానవుల్లాగా జీవిద్దాము.